హలో వాళ్ళంతా తిమ్మిరి తిమ్మిరిగా ఉంది రాంగ్ నెంబర్ అన్నయ్య ఏం లేదు ఈ రోజు ఈవినింగ్ బయటికి వెళ్తున్నాను హలో ఇక్కడ పేషెంట్ పరిస్థితి ఏం బాగాలేదు హీ నీడ్స్ డాక్టర్ డాక్టర్ వస్తే గానీ ఏదైనా చేస్తే గానీ సెట్ అయ్యేదట్లేదు అవును ఫోన్ కట్ ఏంటి మీకు జబ్బు బాగా ముదిరింది నేను హాస్పిటల్కి వచ్చాక చూస్తాను బాయ్ నేను నైట్ రావడం లేట్ అవుతుంది బోన్ చేసి పడుకో వెయిట్ చేయొద్దు అలాగే అన్నయ్య ఏంటన్నయ్య అతనంటే నీకు బాగా ఇష్టమా ఎప్పటి నుంచి లవ్ చేస్తున్నావు ఒకసారి నాన్న చెప్పాడు నీకు పెళ్లి ఒకసారి అతన్ని నాకు పరిచయం చేయ పెళ్లి ఏర్పాటు చేయాలి ఎల్లుండి ఫ్రెండ్షిప్ డే అతన్ని కలవడానికి వెళ్తున్నాను నువ్వు వస్తే అతన్ని పరిచయం చేస్తాను ఏంటి అరుస్తున్నావు రే ముగుడా ఇక్కడ మా అన్నయ్య ఉన్నాడు అర్థం చేసుకోకుండా ఓ రింగ్ మీద రింగ్ ఇస్తావేంటి వాడేవాడు నీ రూమ్ లో రావడానికి వాడికో సార్ ఫోన్ ఎవరు అనుకున్నావు మా అన్నయ్య అబ్బో మీరిద్దరు ఒకేసారి కలిసి పుట్టినట్టు మాట్లాడుతున్నావు చెప్పేది విను ఐ జస్ట్ టోల్డ్ మై బ్రదర్ అబౌట్ యూ ఫ్రెండ్షిప్ డే రోజున నీకు తను ఇంట్రొడ్యూస్ చేస్తున్నాను అది మ్యాటర్ ఓకేనా అప్పుడు దాకా నేను ఉండాలి కదా అసలే హెల్త్ బాగాలేదు ఇంజెక్షన్ ఇవ్వనా వద్దు టాబ్లెట్ ఇవ్వనా వద్దు మరేం కావాలి హలో బయలుదేరే వాళ్ళేదా కాసేపు ఆకు బయలుదేరు అమ్మని గుళ్ళో దింపేసి వస్తా ఇక్కడ అన్నయ్య హాఫ్ అన్ అవర్ నుండి వెయిటింగ్ సరే నువ్వు బయలుదేరు ఓకే My dear friend everybody needs a friend in life say yes or no yes can we live without friends no you know friends are forever yes so i wish you all a very happy friendship day happy friendship day thank you friends are. oh no close ah hmm. doubt మీ చెల్లికి లైట్ కొట్టానుకో నువ్వు ఊరుకుంటావు పోని నీ గర్ల్ ఫ్రెండ్కి లైట్ వేసా అనుకో ఇ నువ్వేం కదా ఇక ఫ్రెండ్షిప్ ఏమి ఉందిరా ప్రతిరోజు క్లబ్కి వచ్చినప్పుడు నీ చేత బిల్లు కట్టితే అనుకో నీ గిరిమిచ్చి రాకొచ్చారు కానీ మీరు ఫ్రెండ్షిప్ కోసం ప్రణాళిస్తా అని చెప్పుకుని చూస్తారేంట్రా బొంగులో ఫ్రెండ్షిప్ ఏం కాదు ఒరే గొడవలు జరిగి పోలిసి వచ్చే ఇద్దరిటల్లో ముందే పరిపత్ర పీకే తెలుగు ఫ్రెండ్షిప్ లేదు గడితే గుర్తి లేదు ఇంకోసారి ఫ్రెండ్షిప్ ప్లాన్ నా ముందు వాగారు చెప్పు తెగుద్ది చెప్పింది కరెక్ట్ కదా చెప్పి చెప్పండి సేవ్ మై లైట్ అంటే థ్యాంక్ యూ సో మచ్ సో మచ్ ఉన్నారా అన్నయ్య E నువ్వు కొడుతున్నావు అంటే వీడి నా ఫ్రెండ్ ఎందుకు నా ఫ్రెండ్ని ఎందుకు ఇలా కొట్టుకుంటారు మీ ఇద్దరికి ఏంటి మామా ఈ గొడవ క్రియేట్ హాబిక్ ఇన్ మై క్లబ్ ఐ హేట్ దిస్ డోంట్ డూ ఇట్ మా ఇట్ సిరీ బాయ్ ఫ్రెండ్ పరిచయం చేస్తా వెరీ సరే మాత్రం చెప్పకు నీకు అన్నయ్య ఉన్నాడని చెప్పావు వీడేనా చెల్లి వంక చూస్తే కళ్ళు పీకేస్తాను రే అది నీ అని నాకు తెలీదురా ఇప్పుడే తెలిసింది నాకు ఇంకా లవ్ ఎక్కువైంది బాలే దొరికేవరా నాకు వాడి మంచితనం గురించి నాకు చెప్తున్నావా నాకు ఎక్కువ తెలుసా నీకు వాడు మనిషే కాదు మనసే లేదు వాడికి వాడిని ఎలా ప్రేమించావు వాడిని తప్ప ప్రపంచంలో ఎవరిని పెళ్లి చేసుకున్నా ఒప్పుకుంటాను నేను అసహ్యం నాకు వాడంటే అడుగు వాడినే అడుగు మా అన్నయ్య నిన్ను ఎందుకు అసహించుకుంటున్నాడని మీ ఇద్దరికి ఒకరంటే ఒకరికి ఎందుకు కోపం ఈ ఎనిమిటి ఎప్పటి నుంచి ఎనిమిటి కాదు ఫ్రెండ్షిప్ నేనంటే వాడి కోపం వాడి మూర్ఖత్వం అంటే నాకు కోపం నన్ను అపార్థం చేసుకున్నాడని ఇంకా కోపం నేను వాడు బెస్ట్ ఫ్రెండ్స్ వాడు నేను తిండి కోసం స్ట్రగుల్ అయ్యేవాడు ఢిల్లీ నుంచి వాడొచ్చాడు వైజాగ్ నుంచి నేను వచ్చాను ఇద్దరం ఎన్నో కష్టాలు పడ్డాం ఒకరంటే ఒకరికి చాలా ఇష్టం వాడికో చెల్లుండేది పేరు సాషా చాలా మొండిది పంతం ఎక్కువ అనుకున్నది సాధించే వరకు నిద్రపోయేది కాదు అ తను కూడా గ్రాడ్యుయేట్ ముగ్గురు ఉద్యోగాల కోసం తిరిగేవాళ్ళం తిండి లేక మేము ఇబ్బందులు పడుతుంటే లంచం అడిగేవాళ్ళం వీళ్ళందరినీ చూస్తుంటే కడుపు రగిలిపోయేది సిస్టమ్ మీద అసహ్యం కలిగింది వీటికి తోడు ఒక రోజు సాషాకి విపరీతమైన కడుపు నెప్పుడు అపెండిసైటిస్ ఆపరేషన్ చేయాలన్నారు చేతిలో డబ్బు లేదు ఆ అమ్మాయిని ఎలాగైనా బతికించుకోవాలని జీవితంలో మొట్టమొదటిసారిగా దొంగతనం చేశాను అక్కడి నుంచి మా లైఫ్ స్టైల్ మారిపోయింది మా కష్టాలు తీరిపోయాయి దేశంలో ఇంతమంది ఇల్లీగల్ గా సంపాదిస్తున్నారు ఇన్ని స్కాములు జరుగుతున్నాయి మేము ఆ దావలు వెళ్తే తప్పులేదనిపించింది అప్పటి నుంచి దొంగలుగా మారిపోయాం

हेलो मेरी कणकोस्ते, ना पुच्छे पेल पोद्धी वेरी गुड, टू मनेट क्या वर नहीं हिरा हो दांट रायास ఎందరను చూస్తున్నాను ఏంటి అమ్మాయి సైట్ వేస్తున్నావా ముద్దు పెట్టుకోవాలనుందా ముద్దు పెట్టుకోవాలనుందా ఇంతకన్నా మంచి టైం దొరకదు పెట్టి ఆల్ రైట్ ఇష్టం ఉంటే ఓకే ఇష్టం లేకపోతే లాక్ కొట్టు థాంక్స్ ఎవరీబడీ నౌ యు కెన్ కాల్ ద పోలీస్ టాక్ టు ద ప్రెస్ ఎనీథింగ్ యు వాంట్

కష్టపడి పని చేస్తామంటే వెంటేగా ఇలాగే వంద బ్యాంక్లు కొట్టేసి రిటైర్ అయిపోదాం అనుకుంటున్నాను సాషా హ్యాపీ బర్త్ యు హ్యాపీ బర్త్ యు సాషికా హ్యాపీ రిటర్న్స్ ఆఫ్ ది డే థాంక్యూ ఐ లవ్ యు హ్యాపీ బర్త్ డే ఈ బర్త్డే చాలా హ్యాపీగా ఉందిరా దొరకలేదు కాబట్టి చాలా హ్యాపీగా ఉన్నావు దొరుకుంటే జైల్లో ఉండేవాళ్ళం లేడీస్ సెల్ నువ్వు పక్క సెల్ లో మేము లేదురా జైల్లోనైనా నేను నీతోనే ఉంటాను అలా ఒప్పుకోరమ్మా ఎందుకు ఒప్పుకోరా బేబీ నేను నీతోనే ఉంటానురా నన్ను విడిచి వెళ్ళకురా వింటున్నావా

అనుంచదా మరి ఇష్టం ఎక్కువైనట్టు ఐ లవ్ యూ చెప్పాలనిపించట్లేదా అనిపించట్లేదా యు ఆర్ మై ఫ్రెండ్ సే యు ఆర్ మై గర్ల్ yes but i don't think of you like that నచ్చలేదా నేను నచ్చావ్ బట్ ఏ ఏ టాపిక్ మొదలేరా నేరే మాట్లాడుతున్నా హౌ కెన్ ఐ ఓకే ఇప్పుడు వదిలేస్తాను తర్వాత మాట్లాడుకుందాం టైం అయింది అన్న వెయిట్ చేస్తూ ఉంటాడు ఓకే ఏ పిచ్చోన పట్టిందా హలో

అఖిల్ నేను చెప్పేది నిజమే చేయదు నిజం ఐ లవ్ యు నన్ను డిస్టర్బ్ చేయదు నువ్వు మాత్రం నన్ను చాలా డిస్టర్బ్ చేస్తున్నా అఖిల్ ప్లీజ్ నువ్వు కాదండి నేను చచ్చిపోతాను సే ఎస్ ఓ నో ఎస్ బుద్ధుడి మీద ఒట్టేసి చెప్తున్నాను మన లాంటి యోల్ని బుద్ధుడు పట్టించుకోడు అబ్బే సోనో రెండు కోట్లు పార్టీ రెడీగా ఉంది బే ఏంటి ఫోన్ చేయి రెండు అంటున్నారు నేనేం చూను ఓకే ఏమైంది ఫైన్

ఎవరికి తెలియకుండా ఇంటీరియర్ లో రాయించుకోవాలి నా డార్లింగ్ వాడు వాడి పేరు అందరికి తెలిసేలా రాయించుకుంటా రాయించుకుంటాగు ఏంటి అది స్టీల్ గిన్నెల మీద పేరేసే మెషిన్ లా ఉంది మెషిన్ ఎలా ఉంటుంది నేనేస్తాను

ఏమన్నారు అన్నాడు థ్యాంక్ యూ ఏ సోనమ్ ఏం కావాలరా సాషాన్ని నేను ఆ విషయం తెలుసు తెలుసు మరి నువ్వేంటి నాకు అలాంటి ఉద్దేశం లేదురా బట్ ఈస్ వెరీ సీరియస్ అబౌట్ నీ పేరు టాటూ కూడా పెంచుకుంటా టాటూనా ఎవరు పర్మిషన్ తీసుకోరు